షర్ట్ చేసినావా? నువ్వు షర్ట్ లేదు కదా?
రాజేష్.
ఉండాలి కానీ ప్యాంట్ వేసుకోవడాలు, ప్యాంట్ వేసుకోవడం.
ఓం నమః శివాయ. ఈ ఆలయము తిరుమల నగర్ ఈశానేశ్వర నవలింగ క్షేత్రము. తిరుపతికంతా కూడా ఈశాన్య దిశలో కొలువై ఉన్నారు స్వామివారు. ఇది తిరుమల వాసులు నిర్మించుకున్న ఆలయము. సాక్షాత్తు తిరుమలలో మా జీవితాలంతా కూడా తిరుమలతో ముడిపడి ఉన్నది. తిరుమల మాస్టర్ ప్లాన్లో భాగంగా మమ్మల్ని తిరుపతి తరలించారు. తిరుపతిలో ఉన్నటువంటి ఈశాన్య దిశలో తిరుమల నగర్ నిర్మించి టీటీడీ మమ్మల్ని ఆదుకుంది. అలాంటి వ్యవస్థలో పెరిగినటువంటి మేము తిరుమల నగర్ వాసులంతా కలిసి ఆలయాన్ని నిర్మించుకున్నాము. ఈ ఆలయము తిరుమల నగర్ వాసులతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి వేలాది మంది భక్తులు ఈ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నిత్యం అభిషేకాలు చేస్తారు. ఈ రోజు కార్యక్రమంలో భాగంగా ఉదయం అభిషేకము, తొలి అభిషేకము, మధ్యాహ్నం అభిషేకం 12 గంటలకి, సాయంత్రము 6 గంటలకి, అలాగే హోమము, రుద్ర హోమము, అలాగే లలితా హోమము. అన్నిటికంటే మహాశివరాత్రి పర్వదినం ఇంపార్టెంట్ ఏమిటంటే లింగోద్భవ అభిషేకము అర్ధరాత్రి 12 గంటల నుంచి రేపు ఉదయం 6 గంటల వరకు సుమారు 6 గంటల పాటు నిర్విరామంగా అభిషేకాలు, లింగోద్భవ అభిషేకం కొలువై స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే భక్తులే స్వయంగా ఇక్కడికి వచ్చి అభిషేకించుకునే మహద అవకాశము ఈ ఆలయంలో ఉన్నది. ఇది పూర్తిగా కాశీ సంప్రదాయం, అంటే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఏ విధమైతే ఆ సెటప్ ఉంటుందో భక్తులే నేరుగా గర్భాలయంలోకి వెళ్ళి స్వయంగా అభిషేకించుకునే మహా అవకాశము ఇది ఉంది. పూర్తిగా గర్భాలయంలోకి భక్తులు మీరే స్వయంగా చూశారు. భక్తులే స్వయంగా వెళ్ళి అభిషేకించుకునే అవకాశము ఈ ఆలయం ప్రత్యేకత. ఈ ఆలయంలో అన్నిటికి మించి నవలింగాలు ప్రతి ఆలయంలో మీరు చూసుంటారు, నవగ్రహాలు ఉంటాయి శివాలయంలో. ఇక్కడ ఆ నవగ్రహాలకు పరిధిలో కాటి నవలింగాలు ఉండడం అనేది అరుదైన అవకాశము. ఇలాంటి వ్యవస్థ ఎప్పుడో 12 లక్షల సంవత్సరాలకు పూర్వం ఉన్నటువంటి బ్రహ్మస్థాపితంగా అస్సాం, నేటి అస్సాం గౌహతి, అక్కడ నవలింగాల ఆలయం ఉంది. ఈ ఆలయం చుట్టూ దాదాపు ఏకబిల్వము, మహాబిల్వము, రావి, మరి జమ్మి ఇలాంటి శివుడికి సంబంధించినటువంటి వృక్షాలు కార్తీక వనంలో వందలాది మొక్కలు ఈ పరిధిలో ఉన్నది. ఇది పూర్తిగా తిరుమల నగర్ వాసులంతా కూడా కలిసికట్టుగా నిర్మించుకొని 10 మందికి ఈ సేవా భాగ్యం కల్పిస్తూ ఉంది. ఓం నమః శివాయ.